మనం దాదాపు మనకి 3400 అప్లికేషన్లు మనకి వాళ్ళు అప్లోడ్ చేశారు. కానీ వాటిని మనం పరిశీలించిన తర్వాత 30% అంటే దాదాపు 1430 అప్లికేషన్లు ఎలిజిబిలిటీ అప్లికేషన్స్ వచ్చాయి. వీటిని మళ్ళీ మనం స్క్రీన్ చేసుకొని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మనము 430 అప్లికేషన్లు పంపించాము. ఈ 430 అప్లికేషన్లలో రెండవ విడత సబ్సిడీ అంటే మొదటిసారి 50% రాయితీలో 20% ఇస్తారు. తర్వాత రెండోసారి మళ్ళీ మిగతా 25% ఇస్తారు. సో తీసుకున్న వాళ్ళు మన దగ్గర ఇప్పటి వరకు 29 మంది ఉన్నారు. అయితే మొదటి విడత సబ్సిడీ తీసుకొని రెండో విడత సబ్సిడీ కోసం ప్రయత్నం చేయటంలో కొన్ని వెసులుబాటులు, కొన్ని గ్యాప్స్ మేము చూసాం. అంటే బ్యాంకరు ఇవ్వాల్సిన రుణం పూర్తిగా ఇవ్వకపోవటం, అదేవిధంగా రైతులు కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి దీన్ని కంప్లీట్ చేద్దామనే ఆలోచనని మధ్యలో వదిలిపెట్టేసి డైవర్ట్ అవ్వటం, లేకపోతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు మధ్యలో తీసుకొచ్చిన కొన్ని నిబంధనలు, అంటే గతంలో ఫస్ట్ ఇనిషియల్గా మొదలుపెట్టినప్పుడు 50% సబ్సిడీ, మిగతా 50% రుణంలో 10% రైతు వాటా, 40% బ్యాంకు రుణం అన్నారు. కానీ ప్రాజెక్టు పూర్తి చేయాలంటే బ్యాంకర్ 90% రుణం ఇస్తే తప్ప ప్రాజెక్టు పూర్తి కాదు. ఈ విషయాన్ని తర్వాత తర్వాత గుర్తించి అనేక రకాలైన మార్పులు సూచించేటప్పుడు చెప్పారు. అప్పటికే శాంక్షన్ అయిన యూనిట్లకి ఈ అవకాశం లేదు కాబట్టి అందులో కొంత వెనుకబాటుతనం ఉంది. అదేవిధంగా బ్యాంకర్ ముందు శాంక్షన్ లెటర్ ఇచ్చి లోన్ రిలీజ్ చేయకపోతే ఆ రైతుకి పెనాల్టీ రూపంలో డబ్బులు పడుతుంటాయి, ఎందుకంటే లోన్ డిస్పర్స్ కాలేదు కాబట్టి. సో ఇటువంటి చిన్న చిన్న ఇబ్బందులన్నింటినీ కూడా మేము గుర్తించాము. వీటి మీద కేంద్ర ప్రభుత్వం కూడా రీసెంట్గా కొన్ని టైం లైన్స్ ఫిక్స్ చేశారు. కాబట్టి ఈ నెలాఖరికి అంటే సెప్టెంబర్ నెలాఖరికి 2022-23లో తీసుకున్న 10 మంది ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు మైల్ స్టోన్ 2 అందుకునే విధంగా మేము వాళ్ళతోటి సమన్వయం చేసుకొని వాళ్ళకి హ్యాండ్ హోల్డింగ్ సపోర్ట్ ఇస్తూ ఎక్కడ ప్రాబ్లం ఉందనేది గుర్తించి వాళ్ళని పిలిపించుకొని మాట్లాడి బ్యాంకుస్తో మాట్లాడి చేస్తున్నాం. అదేవిధంగా 23-24 ఆర్థిక సంవత్సరంలో తీసుకున్న 30 మంది దాకా ఉన్న లబ్ధిదారులను కూడా మేము పిలిపించి మాట్లాడుతున్నాం. బ్యాంక్ వైజ్గా వాళ్ళతో మాట్లాడుతూ లబ్ధిదారుడు నిజంగా ఇంట్రెస్ట్ ఉండి నేను చేస్తాను అంటే మాత్రం మేము సహాయం చేస్తున్నాము. ఒకవేళ లబ్ధిదారుడికి ఇంట్రెస్ట్ లేకపోతే వాళ్ళ దగ్గర అనుమతి పత్రం తీసుకొని ఆ ప్రాజెక్టును రద్దు చేస్తాం. అయినా కూడా ఎవరైనా ముందుకు రాకపోతే నిబంధనల ప్రకారంగా తీసుకున్న సబ్సిడీని కూడా లోనుగా పరిగణించి మొత్తం అప్పుని బ్యాంక్ రికవరీ చేసుకునే విధంగా అటు లబ్ధిదారుడికి ఇటు బ్యాంకర్కి ఇద్దరికి కూడా మేము నోటీసులు పంపుతున్నాం. ఇది కేంద్ర ప్రభుత్వం కూడా ఎక్కువ సంఖ్యలో అప్లికేషన్లు వచ్చాయి కానీ ప్రోగ్రెస్ తక్కువగా ఉంది కాబట్టి దీని మీద గట్టిగా రివ్యూ చేస్తున్నారు. ప్రతి వారం రివ్యూ చేస్తున్నారు. ఇప్పుడు గతంలో నెలకొకసారి జరిగేది, ఇప్పుడు ప్రతి వారం రివ్యూ చేస్తున్నారు. కాబట్టి మేము ఈ సపోర్ట్ అయితే బాగా చేస్తున్నాం. ఎవరికైనా దీని మీద మా ఆఫీస్ నుంచి సహాయ సహకారం కావాలంటే ఒక హెల్ప్ లైన్ ఏర్పాటు చేశాం. 77999, 77999 28797, 28797 అనే నెంబర్కి కాల్ చేస్తే మా సిబ్బంది ఆ లబ్ధిదారుడికి సహకరిస్తారు.
Thank you.